సింపుల్గా ఆకలేసినప్పుడు ఇంట్లో అటుకులు ఉంటాయి కదండి, కొద్దిగా నూనె వేసి చక్క బాండీలో ఇలా ఏపుకుని అంతా అయిపోయిన తర్వాత, ఏగిపోయినాయి అన్న తర్వాతే ఇట్లా ఉప్పు, కారం, పసుపు కొంచెం వేసుకోండి. చక్కగా మళ్ళీ ఫ్రై చేసుకోండి. చిన్న సెగ మీద పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని అటుకులు వేసుకుని చక్కగా మనకి డీమార్ట్లో కూడా అమ్ముతున్నారు ఇప్పుడు అటుకులు, కొద్దిగా పుట్నాలు, పల్లీలు కూడా వేసుకోవసరలా, అప్పటికప్పుడు రెడీ అయిపోద్దండి. పిల్లలకి మంచిగా స్నాక్స్గా పెట్టడం వల్ల ఇష్టంగా తింటారు. దీనిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఉప్పు కారం వేసాను. మంచిగా ఫ్రై అయిపోయినాయి. చూసారా, చాలా కరకరలాడుతున్నాయి, బాగున్నాయి. సింపుల్ టెక్నిక్, ఈజీ మెథడ్లో చేసుకుని తినండి. లైక్ చేయండి. Annadata Sukhibhava vijaya durga channalని మీ అందరూ లైక్ చేయండి. Thank you friends.